ఏం లేదు, పార్టీ అండగా ఉంటుంది.
నలుగురు పోయి నలుగురు వస్తారు అనుకున్నాము. మేము ఉదయం పోయేటప్పుడు నన్ను మార్కెట్ యార్డ్లో దింపినాడు. ఎవరెవరు పోతున్నారు అంటే నలుగురు ఉన్నాయని అన్నాడు. నలుగురు ఉన్నాయంటే నేను నలుగురు వస్తారు అనుకున్నాను. ఆరు నలభై ఆరుకి గోనెగండ్ల బయలుదేరి ఏడున్నర కల్లా కోడుమూరు దాటి కొత్తూరు కాడ ఇదైనాడు మేడం.
ఆ రొట్టెలు చేసినాను. కొద్దిసేపు ఈయన ఫోన్ పోయింది.
నాగలాపురం ఎస్ఐ మేడం పెట్రోలింగ్కి పోయినది. ఆమె చూసి జీప్లో ఎక్కించుకొచ్చి క్యాన్సర్ హాస్పిటల్లో అడ్మిట్ చేసింది. ఈయనకు ఫోన్ చేసి చెప్పింది. వీడు మాకు చేసినాడు. తొమ్మిది గంటలకు అట్లా పోయినాము. అంబులెన్స్ గంట లేట్ అవుతుంది అన్నారు. ఆ నుంచి తీసుకొని వచ్చి పదకొండు గంటలకు మెడికవర్లో అడ్మిట్ చేసి శుక్రవారం ఆపరేషన్ చేసినారు మేడం. పది నుంచి పదహైదు లక్షలు వస్తుందంటే సర్లే రానిలే అని చెప్పినాం. తెలిసిన వాళ్ళు వాళ్ళు ఇంత వీళ్ళు ఇంత వేస్తే మూడు లక్షలు కట్టారు. ఆపరేషన్ అయింది మేడం. రెండు రోజులు బతికినాడు. సోమవారం సాయంత్రం పదో తారీఖు చనిపోయినాడు. పాణ్యం నియోజకవర్గం కల్లూరు మండలం నెరవాడ గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులము. మా కుమారుడు బ్రహ్మ యాక్సిడెంట్లో మార్చి ఆరో తారీఖున చనిపోయినాడు. మా కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ అండగా ఉండి చంద్రబాబు నాయుడు గారు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగినది. మా కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది.